నాకు డ్రెస్ తెచ్చినావా?
తీసుకొస్తా.
ఎప్పుడు తెస్తావు?
చీర తీసుకొస్తా.
చీర తీసుకొస్తావా? ఆ చీర ఏమైంది? చీర
చీర ఇప్పుడు తెస్తా.
ఎప్పుడు? నాకు పాట.
Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది దసరా నెక్స్ట్ డే కనుమ రోజు అనమాట. ఇది ఫ్రైడే రోజు. ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే వీడియో షూట్ చేస్తున్నా. ఇక్కడ 7:30 అవుతుంది. పిల్లలు అయితే ఇంకా లేవలేదన్నమాట. ఇక్కడ కొంచెం అన్నీ అయితే చూపిస్తున్నా. ఇవి బియ్యం అనమాట. రేషన్ షాప్ ఉంటుంది కాబట్టి ఆ బియ్యం ఖాళీ సంచులు ఇక్కడైతే పెట్టేస్తుంటాడు. ఇది ఒక డోరు, ఇంకా ఇక్కడ సైడ్ ఇంకొక డోర్ ఉంటుంది. లాస్ట్లో అయితే కొంచెం క్లియర్గా అయితే చూపించడానికి ట్రై చేస్తా. ఇది పారిజాత పుష్పం చెట్టు. ఇది పెద్ద గేట్ అన్నమాట. ఇది పెద్ద గేటు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చిన్న గేట్ ఉంటుంది. పెద్ద గేట్ నుంచి మా తమ్ముడు కార్ అయితే పార్క్ చేసుకుంది. ఇంకా మా ఆయన అలాగే మా అన్న ఎక్కడికో వెళ్ళిర్రు. ఇది చిన్న గేట్ అన్నమాట. చిన్న గేటు. ఇది మామిడి చెట్టు, దాని పక్కన ఉసిరి చెట్టు ఉంటుంది. దాని పక్కన పారిజాత పుష్పం చెట్టు, అలాగే ఇంకోటి ఇది ఎర్రచందనం చెట్లు కూడా ఉన్నాయి. మేము స్కూల్కి వెళ్ళినప్పుడు వేసిర్రు అనమాట. ఈ సైడ్ మొత్తం ఇంకా కొబ్బరి చెట్లు ఉండేవి, ఇంకా 4 ఉండేవి. అవి వాస్తుకు లేవని చెప్పేసి మొత్తం తీసేసిర్రు. ఇది హాల్లో ఇక్కడ బియ్యం అయితే ఇస్తాడు మా నాన్న. ఇదంతా ఫస్ట్ వాకిలు ఉండే. మా అన్న పెళ్ళప్పుడు, మా తమ్ముని పెళ్ళప్పుడు, మా అన్న పెళ్ళప్పుడు ఇదంతా సిమెంట్ అయితే వేయించిర్రు. వర్షం పడితే అంతా బురద బురద వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా సిమెంట్ అయితే చేపించిండు మా తమ్ముడు పెళ్ళప్పుడు అనమాట. ఇది వెయిట్ మిషన్ అనమాట. బియ్యం రేషన్ షాప్ బియ్యం ఇస్తాం కదా, దాని వెయిట్ మిషన్. ఇది చిన్న డోర్ అనమాట. చిన్న డోర్ ఇది. ఇది పెద్ద డోర్, ఇది చిన్న డోరు. ఇక్కడ సైడ్కి ఒక బెడ్రూము, దానికి పక్కన ఇంకో బెడ్రూము. ఇక్కడ మా పిల్లలు డోరా అలాగే లడ్డు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళు పాలు తాగాలన్నమాట. పాలు తాగే టైము, పాలు తాగాలన్నా సరే వాళ్ళకి చేతిలో ఫోన్లే ఉండాలి. ఇప్పుడు పిల్లలకే అలా ఉన్నారు. ఫోన్లు ఇస్తే కానీ తినడము, పాలు తాగడము, స్నానం చేయడము అన్నీ బంద్ అయిపోయినాయి. ఫోన్లు ఇస్తేనే ఏమైనా చేస్తున్నారు. ఇప్పుడు అలా తయారయ్యారనమాట. ఇక్కడ మా చిన్నోడేమో ఇంకా లేవలేదు, లోపల పడుకుండు. పైన సరిపోదని చెప్పేసి ఇంకా కింద అయితే బెడ్లు పైన బెడ్స్ తీసి కింద వేసేసినాం అనమాట. ఇక్కడేమో పాత ఫొటోస్ అన్నీ మేము మా అమ్మ వాళ్ళ పెళ్ళప్పటివి అప్పటివి అనమాట. మా నాన్న కాలేజ్ చేసేటప్పటివి. ఇక్కడనేమో గోవిందమ్మ వేషం అయితే వేస్తుండే అప్పుడు ఆ ఫోటో అనమాట. ఇక్కడ మా అమ్మ, ఇక్కడేమో మేమే అనమాట. ఇది మా పిల్లలు చిన్నగా ఒక ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఉన్నారేమో అప్పుడు ఫోటో. మాది మ్యారేజ్ డేనేమో ఉండే అప్పుడు తీసుకున్నాము. ఇది మా తమ్ముని బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చింది. ఇది పెన్సిల్ ఆర్ట్ అనమాట. పెన్సిల్ పైన వన్ నేమ్ రాసి ఇచ్చారనమాట, ఆర్ట్ చేయించి.
ఇక మా నాన్న అనమాట. ఇది నా పెళ్ళికి బ్యానర్ కోసం ఇచ్చిన ఫోటో అనమాట. బ్యానర్ కోసం అని చెప్పి ఈ ఫోటో అయితే తీయించుకున్నాం అప్పుడు, సింగిల్ ఫోటో. ఇది మా పెళ్లి కార్డు, అది కార్డు అట్లా ఫ్రేమ్ లాగా వేయించి పెట్టేసినాము. ఇదేమో మా ఫాదర్స్ డే రోజు మా నాన్నకైతే ఇప్పించిన, ఫ్రేమ్ చేయించి అమెజాన్లోనేమో చేయించి ఇచ్చిన అనమాట. ఇక్కడ మా తమ్ముడు అలాగే మరదలిది ఎంగేజ్మెంట్ అనమాట. ఇది ఎంగేజ్మెంట్కి గిఫ్ట్ ఇచ్చారు. ఇదేమో పెళ్లి కార్డు వాళ్ళది కూడా ఫ్రేమ్ చేసి గిఫ్ట్స్ ఇస్తారు కదా పెళ్ళప్పుడు. ఇవేమో మా నాన్న దాచిపెట్టి ఉంచాడు అనమాట. వచ్చిన వెంటనే ఇచ్చేసిండు. ఇంకా ఇవి మిగిలిపోయినవి. మా నాన్న బుక్స్ ఇవన్నీ, మా తాత, మా నాన్న వాళ్ళ నాన్న. మా నాన్నమ్మ ఫోటో అయితే లేదు, అసలు మేము చూడలేదు కూడా చూడలేదు ఇంతవరకు. ఫోటో లేదు, అసలు చూడలేదు అనమాట. మా అమ్మ వాళ్ళ పెళ్ళి కాకముందే చనిపోయింది. ఇంకా మా డోరానేమో ఎప్పుడు మా అమ్మతోనే ఉంటుంది అనమాట. ఇంటికి వస్తే మా అమ్మ దగ్గరనే పడుకుంటుంది. ఇక్కడ ఏదో చెప్తుంది అనమాట, కంప్లైంట్ చేస్తుంది, ఏం వంటలు చేస్తున్నావు అని చెప్పేసి, చికెన్ చేస్తున్నావా అని అట్లా అడుగుతుంది అనమాట. ఇంకా ఈరోజు కనుమ కదా, కనుమ స్పెషల్. ఇక్కడ చికెన్ ఫ్రై చేస్తుంది. అలాగే మటన్ తీసుకొచ్చారు, అలాగే బోటి కూడా తీసుకొచ్చారు అనమాట. ఇంకా జొన్న రొట్టె చేస్తుంది, బగారా రైస్, వైట్ రైస్, ఏది ఎవరు ఏది తింటారో అదే అనమాట.
ఆ?
ఇది ఇల్లు వచ్చేసి 2005లో కట్టారనమాట. నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు ఇల్లు కట్టేటప్పుడు. అప్పుడు అంత ఐడియా లేదనమాట, ఈ కబోర్డ్స్ పెట్టేయాలి అవన్నీ అంత ఐడియా లేదు. ఇక్కడ దేవుడి గుడి అనమాట. ఇది కూడా అప్పుడు అంత తెలియదు అనమాట. అప్పుడు కబోర్డ్స్ ఉన్నాయేమో తెలియదు, కానీ మనకు అంత తెలియదు ఊర్లో కాబట్టి. ఫస్ట్ ఇంత పెద్ద ఇల్లు కట్టడము వాళ్ళకి, మేస్త్రి వాళ్ళకు కూడా ఇదే ఫస్ట్ అనమాట. మా ఇల్లే కట్టిర్రు. ఇంకా తర్వాత ఇక్కడ మా లడ్డు ఖైరతాబాద్ గణేషుని గురించి చెప్తున్నాడు అనమాట.
దాన్ని ఏమంటారు? చికెనా ఏంది అది? చెప్పు. చికెన్ కాదు, చికెను. మీ డాడీ ఏడికి పోయిండు? ఇక్కడ నీ డ్రెస్ చూపి. నీ డ్రెస్ హీరోలా ఉంది. చూపి, డ్రెస్ చూపి.
మమ్మీ ఇచ్చింది డ్రెస్.
చూపి, డ్రెస్ చూపి.
అయ్యో.
ఓహో. నీ మొహం చూపి. బనానా జ్యూస్ కావాలా ఇప్పుడు? ఆ.
కొత్త పిల్ల చూపి, అది చూపి. ఎవరు తెచ్చారు? తాతనా? ఏ ఫయాజ్ అంటారా అన్న?
అన్న.
ఫయాజ్ అన్న. నాకు లడ్డు డ్రెస్ మరి.
చీర రావాలా? చీర రావాలా?
చీర తేవాలన్నా అంటున్నాడు.
ఓ తండ్రి, ఎప్పుడు చేస్తావు లడ్డు?
ఇప్పుడు చేస్తా.
ఎవరు తెస్తావు?
మేము అత్తమ్మది అందరు చేస్తా.
అందరు చేస్తావా?
నాకు లడ్డు. ఓ అవ్వ.
తెచ్చినోళ్ళు కూడా అడగరు కదా తల్లి.
ఆ, మా ఆ? ఆ, కావాలి. ఎప్పుడు ఇప్పిస్తావు? ఎప్పుడు ఇప్పిస్తావు లడ్డు?
ఇప్పుడు ఇప్పిస్తా.
ఇప్పుడు ఇప్పిస్తావా? దా పోందా. నేను చూపి, పైసలు చూపి.
పైసలా?
ఆ? ఆ.
ఇంకా మా పిల్లలు ఇంకా పడుకొని ఉన్నారు కదా, వీళ్ళు వాళ్ళని లేపడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి టైం పాస్ కాదనమాట. మా వాళ్ళు లేస్తేనేమో వీళ్ళని బాగా సతాయిస్తుంటారు, పడుకొని ఉంటేనేమో వాళ్ళు ఏమో లేపడానికి ట్రై చేస్తున్నారు చూడండి. వాళ్ళు లేస్తే ఇంకా ఆడుతూనే ఉంటారు అందరు కలిసి. ఇంకా మా నాన్న చేతిలో జమ్మి చూసిండు, అంతకుముందు రోజు నైట్ చూసిర్రు కదా జమ్మి పెట్టి కాలు మొక్కడము, ఇప్పుడు కూడా ఇంకా అలాగే చేస్తారు అనమాట. జమ్మి పెడుతున్నారు, కాలు మొక్కుతున్నారు. మా నాన్ననేమో ఆల్రెడీ నైట్ మొక్కిరు కదా, అక్కడ మా నాన్న వాళ్ళ డాడీ ఉన్నాడు కదా ఫోటో, తాతకెట్టుపో అని చెప్పి అక్కడ మా నాన్న చెప్తుంటే ఇక్కడ మా డోరనేమో ఇక్కడ వచ్చి నా కాళ్ళ పైన పడుతుంది. నైట్ చూసిర్రు కదా, ఇంకా అలాగే ఉన్నారనమాట. ఇక్కడ చూడండి, అసలు మాటి మాటికి అలాగే కాళ్ళ మీద కాళ్ళు మొక్కుతూనే ఉన్నారు. ఇక్కడ ఏమో పారిజాత పుష్పాలు చూడండి, కింద అంతా రాలిపడ్డాయి. ఇవి ఇప్పుడే సీజన్ అనమాట. మనకు కార్తీక మాసం స్టార్ట్ అయ్యే ముందు నుంచి ఇంకా పారిజాత పుష్పాలు కాస్తూనే ఉంటాయి. ఇంకా ఈవినింగ్ కాగానే ఫుల్ మొత్తం పరుపులాగా పడేస్తాయి అన్నమాట కార్తీక మాసం టైంలో అయితే. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇవి. ఇవి చెట్టు నుంచి మనం తెంపొద్దు, కింద రాలిపడిన తర్వాతనే తీసుకొని వెళ్ళి అది కూడా ఒక్కరే తీసుకొని వెళ్ళి దేవుడికి అయితే పెట్టాలి, ఇంకొకరి చేతికి ఇవ్వద్దు. ఎవరైతే కింద పడ్డాయి తీసుకుంటారో వాళ్ళే తీసుకెళ్ళి దేవుడికి అయితే పెట్టాలి. ఇక్కడ రేషన్ షాప్ అని చెప్పినా కదా మా నాన్నకి, మేము ఇక్కడ ఫింగర్ ప్రింట్ పెడుతున్నాం అనమాట. మా పెద్దోడితో అయితే పెట్టిస్తున్నాము. ఈ మంత్ రేషన్ బియ్యం అయితే ఇక్కడే తీసుకుంటున్నాము. బాలనగర్లో అయితే ఈయన వెళ్ళాడు, తీసుకురాడు అనమాట. ఈడికి వచ్చినప్పుడే ఇంకా ఇక్కడే తంబు అయితే పెడతాము, ఇక్కడే తీసుకెళ్తాం అనమాట వచ్చినప్పుడల్లా వీలున్నప్పుడల్లా. ఇంకా మా అమ్మ వచ్చేసి వంటలు ఇక్కడ చికెన్ ఫ్రై అయితే చేసింది.
అలాగే రైస్ కూడా వైట్ రైస్ అయితే వండింది, వైట్ రైస్ అన్నమాట. ఇంకా ఇక్కడ స్టవ్ పైన ఏమో బోటి కర్రీ చేస్తుంది, అలాగే మటన్ చేస్తుంది. నార్మల్ టైంలోనేమో మంచిగా తినాలనిపిస్తుంది, కానీ ఇలా ఫెస్టివల్స్ టైంలో అయితే అసలుకి ఒక్కసారి తింటే ఇంకా మళ్ళీ నైట్ వరకు అసలు ఏం తినబుద్ధి కాదు. ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది. ఇంకా అందరూ తినేసిన తర్వాత ఇక్కడ మా పెద్దనాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఈ గోరింటాకు చెట్టు ఉందన్నమాట. గోరింటాకు అయితే తెంపుతున్నా హెయిర్ పెట్టుకుందామని. మొత్తము వైట్ హెయిర్స్ అయితే వచ్చినాయన్నమాట. అంతకుముందు నేను 9th క్లాస్లో ఉన్నప్పటి నుంచే వైట్ హెయిర్స్ ఉండే. అప్పుడు కూడా హాస్పిటల్కి డర్మటాలజిస్ట్ దగ్గర చూపించుకున్నా. ఒక డ్రాప్స్ లాగా ఇచ్చారనమాట హెయిర్కి ఆయిల్ అవి బ్లడ్ టెస్ట్ చేసి. అప్పుడు అవి అంతా పోయింది అనమాట. అవంతా వైట్ ఉన్నాయన్నీ బ్లాక్ అయిపోయిండే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎక్కువ వస్తున్నాయి అనమాట. అందుకని ఇంకా న్యాచురల్గా కలర్స్ అవన్నీ పెట్టుకుంటే ఏమైనా హెయిర్ డ్యామేజ్ అవుతుంది, అలాగే హెల్త్కి కూడా ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా న్యాచురల్గా గోరింటాకు తెంపుకొని అది మిక్సీ పట్టుకొని హెయిర్కి పెట్టుకుందామని చెప్పేసి ఇంకా అందరం కలిసి మా వదిన వాళ్ళు ఇద్దరు, ముగ్గురు వదిన వాళ్ళు, అలాగే మా అక్క నేను అందరం కలిసి ఇంకా మెహందీ తెంపుకొచ్చుకున్నాము. చెట్టుకి తెంపుకొచ్చుకొని అవి కాడలన్నీ తీసేసి మిక్సీ పట్టుకొని తర్వాతకు ఒక వన్ పెట్టుకున్న తర్వాత ఒక 1-2 అవర్స్ తర్వాత మనము తలస్నానం చేసేస్తే కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది. అది రెడ్ కలర్ ఎక్కువ ఉండదు. మనము ఎండకు ఏమన్నా నిలబడినప్పుడు ఎండకి వెళ్ళినప్పుడు అది రెడ్ అనేది షైనింగ్ అవుతుంది అనమాట. అంతే, మనకు పూర్తిగా రెడ్గా అయితే ఏం కావు. ఇక్కడ మా ఆయన అయితే వచ్చేసిండు. ఉదయాన్నే 5:30కే లేచి వెళ్ళిండు అనమాట. మా మామకి మటన్ ఇచ్చి రావడానికి అయితే వెళ్ళిండు. అక్కడనే ఆడికే వెళ్ళి అక్కడనే చపాతీ తినేసి వస్తున్నారు. మా తమ్ముడిని కూడా తీసుకెళ్ళిండు అనమాట. వచ్చిన వెంటనే మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ బాలనగర్ అయితే వెళ్తుండే. అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఒక అతనికి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పేసి. ఆయన వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారంట. వాళ్ళు వచ్చే వరకు ఫ్రీజర్ ఇక్కడ ఎస్విఎస్లో ఇక్కడ హాస్పిటల్లో మార్చిలో పెట్టిండ్రు. వాళ్ళు వచ్చారంట ఈరోజు. అందుకని ఈరోజు అవి ఏమంటారు అంత్యక్రియలు ఈరోజే ఉన్నాయి. అందుకని వాళ్ళు ఈరోజే అన్నందుకు వెళ్తున్నాడు. వెళ్ళేసి వస్తా అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాడు. నిన్న ఈవినింగ్ వచ్చినాము, డైరెక్ట్గా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. మళ్ళీ నైట్ వచ్చేసి మళ్ళీ మార్నింగ్ ఉదయాన్నే 5:30కి అక్కడికి వెళ్ళిండు. మళ్ళీ 10 కల్లా వచ్చిండు. వచ్చిన వెంటనే మళ్ళీ అక్కడికి వెళ్ళిండు అనమాట. ఇక్కడ అసలు ఉండనే లేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళి 4-5 వరకు 4 వరకు వచ్చేస్తా అని చెప్పేసి చెప్పి వెళ్ళాడనమాట. ఇక్కడేమో నేను గోరింటాకు మిక్సీ పట్టిన, ఇందులో ఏమీ వేయలేదనమాట. ఓన్లీ కొంచెం వాటరు, మొత్తము ఆకైతే మిక్సీ పట్టిన. ఇక్కడ మా అమ్మతో అయితే పెట్టించుకున్నాను అనమాట.
హెయిర్కి మొత్తము. ఇంకా వీక్లీ ఒక మంత్లో ఒకసారి అలా పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఈ కలర్స్ వీకేర్ అవన్నీ కలర్స్, గార్నియర్ అవన్నీ కలర్స్ మంచివి కాదని చెప్పేసి పెట్టుకోలే. ఇక్కడ వచ్చేసి గాజుల వాళ్ళు వస్తుంటారు కదా ఊర్లలో, గాజులు వేయించుకుంటుంటారు పండగ రోజు. అలాగే మా వదిన వాళ్ళు పిలిచారు. ఇంకా పిలిస్తే గాజులు అయితే వేయించుకుంటున్నాం అనమాట. మేమేమో మా నార్మల్గా బ్యాంగిల్స్ కాకుండా గోట్లు ఉంటాయి కదా, అవి వేసుకుంటాం అనమాట. అందుకని ఇంకా వేరే తీసుకొని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి రెగ్యులర్గా వేసుకుంటాం అవే కాబట్టి అవే తీసుకున్నాము. ఇవేమో చెట్టుకు డైరెక్ట్గా పైనే పళ్ళు అయినాయి అనమాట. ఇలా ఇచ్చుకున్నాయి, రెండు రెండు ఇచ్చుకున్నాయి అనమాట. అలా పైన చూడండి, ఇంకొకటి చూపిస్తున్నాడు. అదేమో నేను తెంపిందేమో నేను చూసిన, అదేమో మా నాన్న చూసిండు. చాలా పళ్ళు కాసినాయి అనమాట. ఇంకా పెద్ద పెద్దగా ఒక్కొక్కటి పావు కేజీ అంత ఉన్నదంట ఫస్ట్ స్టార్టింగ్లో అయితే. ఇది ఎండింగ్కి వచ్చినాయి కాబట్టి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా పూర్తిగా పైన ఉన్నాయి చాలా వరకు, అవి తెంపడానికి. మా ఆయన మళ్ళీ అక్కడికి అంత్యక్రియలకు వెళ్ళి మళ్ళీ 4, 4:30 వరకు ఇంటికైతే వచ్చేసిండు. చూసారు కదండి ఈరోజు వ్లాగ్, కనుమ రోజు వ్లాగ్ అయితే ఇదండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.